తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారు. చాలా కాలంగా రాష్ట్రంలో రేషన్ కార్డులు మంజూరు చేయకపోవడంతో కుటుంబాలు వేరుపడిన వారు, పెళ్లిళ్లు చేసుకున్న వారు రేషన్ కార్డులు ఎప్పుడెప్పుడు ఇస్తారా అని కళ్లలో వత్తులేసుకొని చూస్తున్నారు. అన్ని ప్రభుత్వ పథకాలకు రేషన్ కార్డు లింకు ఉండటంతో రేషన్ కార్డుల కోసం నిరీక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో రేషన్ కార్డుల మంజూరుపై ఇటీవల మంత్రివర్గ ఉపసంఘం గుడ్ న్యూస్ చెప్పింది. అక్టోబర్లో రేషన్ కార్డులు మంజూరు చేస్తామని ప్రకటించింది. రేషన్ కార్డుతో పాటుగా ప్రజల ఆరోగ్యం కోసం హెల్త్ కార్డును కూడా ఇస్తామని చెప్పింది. తాజాగా కొత్త రేషన్ కార్డుల మంజూరుపై పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ కీలక అప్డేట్ ఇచ్చారు. అక్టోబర్ మొదటి వారంలో కొత్త రేషన్ కార్డులు, హెల్త్ కార్డుల కోసం గ్రామ, వార్డు స్థాయిల్లో ప్రత్యేకంగా సమావేశాలు ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు. గాంధీ భవన్లో శుక్రవారం సెప్టెంబర్ ఇరవై ఏడు నిర్వహించిన మంత్రులతో ముఖాముఖి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేషన్ కార్డులకు అర్జీలు పెట్టుకోవడానికి వచ్చిన వారితో మంత్రి ఉత్తమ్ మాట్లాడారు. రేషన్ కార్డుల దరఖాస్తులు ప్రత్యేక సమావేశాల్లోనే పెట్టుకోవాలని వారికి సూచించారు. గాంధీ భవన్లోనూ దరఖాస్తులు తీసుకుంటామని, ఆ తరువాత వాటిని ఆయా శాఖల మంత్రులకు, ఉన్నతాధికారులకు పంపిస్తున్నట్లు చెప్పారు. కాగా ప్రస్తుతం తెలంగాణలో ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు లక్షల రేషన్ కార్డులున్నాయి. వీటికి అదనంగా మరో పదిహేను లక్షల కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. తాజాగా కొత్త రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు విడివిడిగా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో అర్హులైన ప్రతి కుటుంబానికి రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు ఇవ్వనున్నట్లు తెలిపారు. కొత్త రేషన్ కార్డుల జారీపై తుది ప్రక్రియ మరో రెండు మూడు రోజుల్లో పూర్తి కానుంది. సెప్టెంబర్ నెలాఖరులోగా ప్రభుత్వానికి నివేదిక అందించి విధి విధానాలు ఖరారు కానున్నాయి. అక్టోబర్లో అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డులు అందించనున్నారు. ఇక రేషన్ లబ్ధిదారులకు సీఎం రేవంత్ ఇటీవల మరో తీపి కబురు చెప్పారు. రేషన్ కార్డు ఏ ప్రాంతంలో ఉన్నా సరుకులను రాష్ట్రంలో ఎక్కడైనా తీసుకునే అవకాశం కల్పిస్తున్నట్లు చెప్పారు. ప్రస్తుతం మీరున్న చోటే రేషన్ సరుకులు తీసుకునే వీలు కల్పించేందుకు సిద్ధమయ్యారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా వారున్న చోటే రేషన్ సరుకులు అందించాలనే మంచి ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు సీఎం చెప్పారు. కాగా ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయనున్నట్లు ప్రకటించడంతో ఆశావహులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.